నమస్తే, నేను మీ డాక్టర్ Suri Raghuram. కొంతమంది చిన్నపిల్లలు కానీ పెద్ద వయసు వాళ్ళు కానీ తరచుగా జలుబు చేస్తూ ఉండడం, తరచుగా ముక్కు బ్లాక్ అయిపోతూ ఉండడం, అసలు ఒక 365 రోజుల్లో 300 రోజులు ఏదో ఒక రకమైన ముక్కు సమస్యతో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండడం. సో ఇట్లాంటి పరిస్థితులతో గనక మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మీకు ముక్కుకి సంబంధించి ఎక్స్రే చేయిస్తూ ఉంటారు. ఎక్స్రే పిఎన్ఎస్ అంటారు, లేదా సిటీ పిఎన్ఎస్ అని చేయిస్తూ ఉంటారు. సో చేయించి మీకు ముక్కు దూలం వంకర ఉంది, దీనికి సంబంధించి మీరు సర్జరీ అవసరం పడుతుంది అని చెప్తే చాలామందికి ఆ ముక్కుదూలం వంకర ఏంటో, అసలు ఈ సర్జరీ ఏంటో, చేయడం వల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుంది అనే విషయాల్లో సరైన అవగాహన లేదనే చెప్పాలి. మరి అసలు ఈ ముక్కుదూలం వంకర ఏంటి, ఇది ఎలాంటి పరిస్థితుల్లో ఎందుకు వస్తుంది, ఎలాంటి పరిస్థితి ఉంటే మీరు సర్జరీకి వెళ్ళాలి, ఎలాంటి వంకర ఉంటే మీరు వెళ్ళక్కర్లేదు, ఇది చాలా కీలకమైన ఇన్ఫర్మేషన్. ఇది బహుశా ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఈ ప్రాబ్లంతో మీరు ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. సో ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేయాలి. దీనికి అసలు వంకర ఉన్నా కూడా సర్జరీ అవసరం లేకుండా కూడా ఆయుర్వేదిక్తో ఎలాగా ఈ సమస్యను పరిష్కరించవచ్చు లాంటి చక్కటి ఇన్ఫర్మేషన్తో ఈ వీడియో ద్వారా మీ ముందుకు ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ముక్కుదూలం వంకర ఏంటి? ముక్కుదూలం వంకర సాధారణంగా మన ముక్కు అనేది నిరంతరాయంగా గాలి పీల్చి వదలడానికి ఉపయోగించే అవయవం కాబట్టి దీంట్లో ప్రెజర్తో గాలి లోపలికి వెళ్తూ ఉంటుంది, ప్రెజర్తో బయటకు వస్తూ ఉంటుంది. మనం తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు అనేక పరిస్థితుల్లో ముక్కు లోపలికి వేగంగా గాలి ప్రసరణ జరుగుతూ ఉంటుంది. ముక్కు గట్టి మెటీరియల్ కాదు, కార్టిలేజ్తో తయారవుతుంది. కాబట్టి ఈ మూమెంట్ జరిగినప్పుడు ముక్కు మూసుకుపోవడం, కొలాప్స్ అవడం లాంటివి జరగకుండా మధ్యలో అడ్డంగా ఈ ముక్కు దూలం అనేది ఒకటి ఉంటుంది. ఇది కొంత బోనీ పార్ట్ ఉంటే కొంత కార్టిలేజ్ పార్ట్ అనమాట, మెత్తటి మృదులాస్థి అంటాం కదా. సో అలాంటి మెటీరియల్తో ఈ ముక్కు దూలం అనేది తయారవుతుంది. ఈ ముక్కు దూలం అనేది ముక్కు మూసుకుపోకుండా కాపాడుతూ ఉంటుంది అనమాట. ఈ ముక్కు దూలం అనేది అందరిలోనూ సాధారణంగా అయితే స్ట్రైట్గా నిటారుగా గీత గీసినట్టుగా ఉండాలి, కానీ అలా ఉండదు. 100కి 90 మందికి ఇది ఎంతో కొంత చిన్నపాటి డీవియేషన్ ఉంటుంది, మైల్డ్ యాంగిల్ అనమాట అది. ఆ మాత్రం మైల్డ్ డీవియేషన్ అనేది అత్యంత సహజం, ఎక్కడో 100కి 10 మందిలో తప్ప అసలు స్ట్రైట్గా అనేది ఎవరికి ఉండదు. ఇలాగ చిన్నపాటి వంకర ఉండడం వలన పెద్దగా ఇబ్బంది కాదు. కానీ ఆ వంకర గనక ఎక్కువగా ఉందనుకోండి, అసాధారణంగా ఉందనుకోండి, అప్పుడు వాళ్ళకి శ్వాస తీసుకోవడం విషయంలో సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ వంకర ఎలా ఉండొచ్చు? అనేక రకాలుగా ఉంటుంది. మొత్తంగా ముక్కు అనేది ఒకవైపుకి ఎక్కువ ఆ ముక్కు దూలం అనేది వంగిపోయి ఉండొచ్చు, లేదా మధ్యలో కాకుండా ఎస్ షేప్లో ఒక పాము ఆకారంలో ఈ ముక్కు దూలం ఉండొచ్చు. ఏదైనా కారణం కావచ్చు, కానీ అది ఒక లిమిట్ దాటి గనక ఆ వంకర ఉంటే ఖచ్చితంగా పేషెంట్స్ డాక్టర్ చూపించుకుని ఏం చేయాలో ఆలోచించుకోవాలి. మరి ఈ ముక్కుదూలం వంకర ఎందుకు జరుగుతుంది? ఇలాగా రెండు రకాలుగా జరగవచ్చు. ఒకటి, జన్మతః పుట్టుకతో తల్లి కడుపులో ఉన్నప్పుడే ఇలా వంకరగా అది ఏర్పడవచ్చు, లేదా చిన్నప్పుడు పడిపోవడం వల్ల కానీ, లేదా దెబ్బ తగలడం వల్ల కానీ పిల్లలు కొట్టుకుంటూ ఉంటారు. ఆ పొరపాటున ఏదైనా ముక్కుకు తగిలినప్పుడు ఆ చిన్న వయసులో మెత్తగా ఉండే ఆ ముక్కుదూలం పక్కకి వంగిపోయి లేదా దాని షేప్ తేడా వచ్చి అదేవిధంగా పెద్ద అయ్యే వరకు ఉండిపోయి పెద్ద అయ్యాక ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. ముక్కుదూలం వంకర ఉన్నంత మాత్రాన సమస్య తీవ్రంగా ఉండాలని లేదు. వాళ్ళకి స్వతహాగా కొంత ఎలర్జీ తత్వం కనుక ఉన్నట్టయితే అప్పుడు ఆ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండి పేషెంట్లు రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ముక్కుదూలం వంకర ఉంటే ఎటువంటి లక్షణాలు ఉంటాయి, అవి తెలుసుకుందాం. ముక్కుదూలం వంకర ఉన్న వాళ్ళల్లో మనకి ప్రధానంగా కనబడే లక్షణం తరచుగా ముక్కు బ్లాక్ అయిపోతూ ఉండడం. అది కూడా ఒకవైపు కనుక చిన్నగా ఉన్నట్టయితే ఓపెనింగ్ అనేది అటువైపు ఎక్కువ బ్లాక్ అవుతూ ఉంటుంది, కానీ అటువైపే ఉండిపోదు. ఈ బ్లాక్ అనేది మారుతూ ఉంటుంది. కొద్దిసేపు రైట్ సైడ్ బ్లాక్ ఉంటే ఒక 2-3 అవర్స్ ఏడిపించిన తర్వాత అక్కడ ఓపెన్ అయినట్టు అయ్యి మళ్ళీ ఇంకొక వైపు బ్లాక్ అవుతూ ఉంటుంది. ఇలా మారుతూ ఉంటుంది అనమాట ఈ బ్లాకేడ్ అనేది. మారి పేషెంట్కి అసలు ప్రశాంతతే లేకుండా నిరంతరాయంగా ఆ ముక్కు మీదే దృష్టి పెట్టే పరిస్థితి ఉంటుంది. ఈ బ్లాకేజ్ ఉండడం వల్ల మాట కొద్దిగా తేడాగా వచ్చి కఫం మాటలాగా అనిపించి ఎరా జలుబు చేస్తుందా అని పేషెంట్లు జలుబు చేస్తుందా అని మీరు ఇంట్లో వాళ్ళు అడిగే పరిస్థితులు వస్తూ ఉంటాయి. చిన్నపాటి చల్లగాలి తగిలినా, ఘాటైన వాసన తగిలినా, డస్ట్ తగిలినా కొంప మునిగిపోయినట్టు ముక్కంతా తీవ్రమైన కఫం, నీళ్ల లాంటి కఫం చేరి బ్లాక్ అయ్యి ఆ నీరు కారుతూ పేషెంట్లకు చాలా చికాకు తెప్పిస్తూ ఉంటుంది. అందరికీ జలుబు చేయడం సహజం, కానీ వీళ్ళకి అందరిలాగే వైరల్ ఇన్ఫెక్షన్ కనుక వచ్చి జలుబు చేస్తే వీళ్ళు మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా ఎక్కువగా అవస్థపడుతూ ఉంటారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. తరచుగా జలుబు చేయడం వలన ఆ జలుబు లోపల కఫం ఉన్నప్పుడు మనం గాలి తీసుకుంటే గాలిలో ఉన్న క్రిములు ఆ కఫానికి అంటుకుని అక్కడ అవి పెరిగి ఇన్ఫెక్షన్కి దారితీస్తుంటాయి, ముక్కు ఇన్ఫెక్షన్. దాంతో ఈ కఫం అనేది పచ్చగా మారడం, లైట్గా ఫీవర్ వస్తున్నట్టు అనిపిస్తూ ఉండడం. అక్కడితో ఆగకుండా ఆ కఫం, ఆ ఇన్ఫెక్షన్ మూలన పక్కన ఉండే సైనస్లు కూడా వాచిపోయి అందులోకి ఆ నీరు కఫం చేరి సైనసైటిస్ వస్తూ ఉండడం, విపరీతమైన తలనొప్పి, ఇది వర్ణనాతీతమైన పరిస్థితికి కొంతమందిలో ఈ ముక్కు దూలం వంకర కారణమవుతూ ఉంటుంది. ఈ ముక్కు తరచుగా బ్లాక్ అయిపోవడంతో వాళ్ళు ఈ నిద్రపోయేటప్పుడు చాలా అవస్థపడిపోతూ ఉంటారు. ముక్కు శ్వాస ఫ్రీగా ఆడకపోవడంతో నోటితో గాలి తీసుకోవడం, ఆ రాత్రంతలా నోటితో గాలి తీసుకునే పరిస్థితి మూలన గొంతు పొడారిపోయి వాళ్ళకి చాలా అసౌకర్యంగా అనిపిస్తూ ఉండడం, నిద్ర పట్టకపోవడం, మధ్యలో లేచినప్పుడు గొంతంతా డ్రైగా అనిపించినట్టు, పెదాలు డ్రైగా అనిపించినట్టు అనిపించి వాళ్ళకి అసలు పొద్దున్న లేచేసరికి ఫ్రెష్నెస్ లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ కఫంతో వాళ్ళు ఇరిటేట్ అయిపోయి గట్టిగా ముక్కు చీదారనుకోండి, కొన్నిసార్లు లోపల రక్తనాళాలు చిట్లి ఆ పేషెంట్కి బయటికి ఆ బ్లడ్ రావడం కానీ, లేదా కఫంతో కూడిన బ్లడ్ చారతో కూడిన కఫం లాంటిది వస్తూ ఉండడం కానీ, ఇట్లాంటివి కనపడి పేషెంట్కి చాలా చికాకు తెప్పిస్తూ ఉంటాయి. ఇవే కాకుండా ఇతర ప్రమాదకరమైన ఇన్ఫెక్షన్స్ కూడా ఆ ముక్కు సాయంతో ఊపిరితిత్తులకు సోకడం, గొంతంతా ఉరిసిపోవడం, గొంతు లోపల టాన్సిల్స్ వాపు రావడం, లేదు ఆ గొంతంతా కూడా దుర్వాసన రావడం, ఇట్లాంటివి జరిగి పేషెంట్కి సమస్య అక్కడితో కాకుండా తీవ్రమై పోస్ట్ నేసల్ డ్రిప్ అంటారు. అంటే ముక్కులో తరచుగా చేరిన ఈ నీరు లాంటి కఫం కాస్త ముక్కు వెనక నుంచి గొంతులోకి దిగుతూ ఉంటుంది. అది ఆ గొంతంతా ఒరిసిపోవడానికి కారణం అవుతుంది. దాంతో సోర్ త్రోట్ ఏర్పడుతుంది. అక్కడితో సమస్య ఆగకుండా శ్వాస ఊపిరితిత్తులకు వెళ్తే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ కూడా కొన్నిసార్లు ఈ ప్రాబ్లం అనేది దారితీస్తూ ఉంటుంది. సరే, మరి దీనికి ఎలా తెలుసుకుంటారు? కొంతమందిలో ఇంట్రెస్టింగ్ ఏంటంటే నేరుగా మనం చూసినప్పుడు ముక్కుదూలం వంకర కనబడుతుంది. మీరు తెలియదు కాబట్టి మీరు గమనించలేదేమో, కానీ జాగ్రత్తగా గమనిస్తే ఆ వంకర మనం చూడొచ్చు. కానీ వంకరగా కనబడిన ప్రతి ఒక్కరికి లోపల కూడా వంకర ఉన్నట్టు కాదు. కాబట్టి జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎలా గమనించుకోవాలి? చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయి దీనికి. ఉదాహరణకి మీకు వంకర ఉన్నట్టు అనిపిస్తే అద్దం దగ్గరికి వెళ్ళి తల పైకి ఎత్తి ఒకసారి ముక్కు రెండు కన్నాలని జాగ్రత్తగా గమనించండి. లేదు అద్దం ముందు మీకు కంఫర్ట్గా లేకపోతే సెల్ తీసుకుని, మొబైల్ తీసుకుని దానికి ఆ సెల్ఫీ మోడ్లో పెట్టి కింద నుంచి ఫోటో తీయండి, ముక్కు ఎలా ఉంది అనేది. ముక్కు లోపల ఉండే ఆ రంధ్రాలు, ఓపెనింగ్స్ గనక మీకు ఒకేలా ఉంటే పర్లేదు, కానీ ఏదైనా అసహజత్వం గనక కనబడితే మీరు ఈ వంకర ఉందేమో అని అనుమానించాలి. అలాగే ఇంకొక పద్ధతి ఏంటంటే మీరు జలుబు లేని టైంలో ఒకసారి ఒక ముక్కిలా మూసుకుని మరొక దాంతో గాలి తీసుకుని చూడండి. తర్వాత ఇది క్లోజ్ చేసి దీంతో గాలి తీసుకుని చూడండి. రెండిట్లో దాదాపుగా యూనిఫామ్గా ఫ్లో ఉండాలి. కానీ అలా గనక లేకపోతే ఖచ్చితంగా ముక్కు దూలం వంకర ఉందేమో అని మనం అనుమానించాల్సిందే. తరచుగా ఇలా బ్లాక్స్ ఏర్పడుతూ ఉంటే ప్రతిసారి అది డీవియేషన్, నాసల్ సెప్టల్ డీవియేషన్ అంటారు ముక్కుదూలం వంకరని, అదే అని చెప్పలేం. ఇతర అనేక రకాల ముక్కు సంబంధిత సమస్యల్లో కూడా ఇటువంటి లక్షణాలే ఉంటాయి. ఉదాహరణకి పాలిప్స్ ఉన్నాయనుకోండి, కొవ్వుకండ్ల, కొయ్యకండ్లు అంటాం మన ఏరియాలో. ఆ పాలిప్స్ లాంటివి ఉన్నా లేదా ఇతర ముక్కు లోపల ఏదైనా చిన్నపాటి ట్యూమర్స్ లాంటివి, కంతులు లాంటివి పెరిగినా కూడా ఇలాంటి లక్షణాలే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మనం అది ముక్కుదూలం వంకర వల్ల వచ్చిన ప్రాబ్లమా లేదా లోపల ఏదైనా అసహజ గ్రోత్స్ ఏమైనా వచ్చి ప్రాబ్లం వస్తుందో తెలుసుకోవడం కోసం టెస్టులు చేస్తారు. ఉదాహరణకి ఏంటీలు అయితే లోపలికి కెమెరా పంపించి ఎండోస్కోపీ టెస్ట్ చేస్తూ ఉంటారు. ముక్కుదూలం వంకరని నిర్ధారించుకోవడానికి చిన్నపాటి ఎక్స్రే PNS అంటాము, అది తీస్తే స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా స్పష్టత కావాలి అంటే మనకి ఇమేజరీ స్టడీస్, ఉదాహరణకి సిటీ కానీ లేదా MRI కానీ తీస్తే అసలు ఎంత తీవ్రంగా ఉంది, ఏంటి, లోపల ఈ వంకర మాత్రమే కాకుండా ఇతర ఏమైనా డ్యామేజ్ ఉందా, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. అట్లాగే పేషెంట్కి ఎలర్జీ తీవ్రత ఎంత ఉంది, ఇన్ఫెక్షన్ తీవ్రత ఎంత ఉంది, ఇన్ఫెక్షన్ ముక్కు వరకే పరిమితమైందా లేదా బాడీ అంతా స్ప్రెడ్ అవుతుందా, ఇలాంటివి తెలుసుకోవడం కోసం బ్లడ్ టెస్టులు కూడా అవసరం పడుతూ ఉంటాయి. సో వీటన్నిటి సాయంతో పేషెంట్ విషయంలో మనకు ఒక క్లారిటీకి రావచ్చు.
మరి సర్జరీ ఎంతవరకు అవసరం? డివియేషన్ బాగా ఉందనుకోండి, తీవ్రంగా ఉందనుకోండి, మీరు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న దశ కనుక ఉన్నట్టయితే సర్జరీ అనేది మంచి ఆప్షన్, దాన్ని కొట్టిపడేయడానికి లేదు. కానీ అందరిలో కాదు. కొన్నిసార్లు చిన్న చిన్న డివియేషన్స్, సహజంగా ఉండే డివియేషన్స్ కూడా కొంతమంది భయపెట్టేసి సర్జరీ సర్జరీ అనుకుంటున్నారు. అందరినీ తప్పట్టట్లేదు, కొంతమంది చేస్తున్నారు అట్లా. చిన్నపాటి డివియేషన్స్కి సర్జరీతో పని లేదు. కేవలం మేజర్ డివియేషన్ ఉన్నప్పుడు, పేషెంట్ బాగా క్లినికల్గా ఇబ్బంది పడుతున్నప్పుడు మాత్రమే మనం ఆ విధంగా ఆలోచించుకోవాలి. మిగతా చిన్నపాటి డివియేషన్స్కి కేవలం మందుల సాయంతో, చిన్నపాటి జాగ్రత్తలు, చిన్నపాటి ప్రొసీజర్స్ సాయంతో మీరు దాదాపుగా అసలు ఆ సమస్య లేనంత బాగా మీరు కంట్రోల్లోకి ఇబ్బందిని తెచ్చుకోవచ్చు. ఇక కొంతమంది పేషెంట్స్ అయితే మీరు ఈఎన్టీ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ముక్కు ఓపెన్ అవ్వడానికి డీకంజెస్టెంట్ స్ప్రేస్ వాడుతూ ఉంటారు. కంపెనీ పేరు నేను చెప్పను, కొంతమంది తెలిసిందే అది. ఆ ముక్కులోకి స్ప్రే చేసుకుంటూ ఉంటారు. ఇది డాక్టర్స్కి తెలుసు, ఇచ్చే డాక్టర్స్కి ఎక్కువ కాలం వాడకూడదని. కాబట్టి వాళ్ళు లిమిటెడ్గా పరిమిత కాలానికి ఇస్తూ ఉంటారు. కానీ పేషెంట్లు ఏం చేస్తున్నారంటే అది వాడాక కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి మెడికల్ షాప్కి వెళ్ళి వైద్యుడు పర్యవేక్షణ లేకుండా ఆ స్ప్రేస్ తెచ్చేసుకుని కంటిన్యూ వాడేస్తూ ఉంటారు. దీంతో రిఫ్లెక్స్ మెకానిజం ట్రిగ్గర్ అయ్యి కేవలం 15 రోజులు 20 రోజులు తగ్గాల్సిన అసౌకర్యం కాస్త నెలలు నెలలు తరబడి ఉంటుంది. ఈవెన్ చాలాసార్లు ఏంటి డాక్టర్స్ కూడా క్లియర్గా చెప్తూ ఉంటారు, అలా చెయ్యొద్దమ్మా, అది మంచిది కాదు, విపరీతంగా వాడేయొద్దు, దానివల్ల ముక్కు తేడా వస్తుందని. కానీ పేషెంట్లకి అది అవగాహన లేక రిపీటెడ్గా యూజ్ చేసి సమస్యలు తెచ్చుకున్నారు. ఇక ఆయుర్వేద చికిత్సా విధానానికి చూస్తే, ఆయుర్వేద చికిత్సా విధానంలో ఈ ముక్కుదూలం వంకర దాని ఇతర అనుబంధ సమస్యలకి అద్భుతమైన ప్రొసీజర్స్ కానీ ట్రీట్మెంట్స్ కానీ అందుబాటులో ఉన్నాయి. వీటి సాయంతో మీరు చిన్నపాటి డివియేషన్ నుండి బాగా ఇబ్బంది పడుతున్న స్థితిలో మనకి అసలు సర్జరీ అనేది లేకుండా ఏ రకమైన ఇబ్బంది లేనంత స్థాయికి మనం సమస్యను తగ్గించేసేయచ్చు. ఈ తగ్గించే ప్రక్రియలో అత్యంత ప్రధానమైన ప్రక్రియ నస్యకర్మ. నస్యకర్మ అనేది ఆయుర్వేదిక్లో ఉండే పంచకర్మ చికిత్సల్లో అత్యంత ప్రధానమైంది. చాలామంది నస్యకర్మ చికిత్సలు అంటే కేవలం ముక్కులో డ్రాప్స్ వేసేయడం అనుకున్నారు, కానీ ముక్కులో డ్రాప్స్ వేసేయడం మాత్రమే కాదు, దీంట్లో ఇతర అనుబంధ ప్రక్రియలు చాలా పాటించాల్సి ఉంటుంది. అవి చేశాక మాత్రమే డ్రాప్స్ వేయాలి. చాలామంది ఆయుర్వేదం బోర్డులు పెట్టి Kerala panchakarma specialist, Kerala therapy specialist అని చెప్పి ఉత్త కేరళ మసాజులు చేస్తామని చెప్పి వాళ్ళకి తోచిన ప్రక్రియలను చేసి పేషెంట్ ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నారు. మీరు ఒకవేళ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గరికి మాత్రమే వెళ్ళండి. ఇలాంటి అనామకుల దగ్గరికి బోర్డులు వాళ్ళు జనం ఎక్కువ ఉన్నారు, జనం చాలామంది వెళ్తున్నారని చెప్పి ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గాల్సింది పోయి ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అందరిలోనూ పంచకర్మ చేయకూడదు. కొంతమందికి పొరపాటున కనుక చేస్తే లేనిపోని ఇబ్బందులు వస్తాయి. సరే, మరి నస్యకర్మ చికిత్స విషయానికి వస్తే ఇందులో కొన్ని పద్ధతులు పాటించి ముక్కులో ఒక రకమైన ఆయిల్ డ్రాప్స్ వేస్తూ ఉంటారు. అందులో ఆ పేషెంట్ కండిషన్ బట్టి ఆయిల్ మారుతూ ఉంటుంది. ఉదాహరణకి కఫ ప్రధాన సమస్యలు ఉన్న వాళ్ళలో అపామార్గ క్షార తైలం అని కానీ, లేదా మీకు షడ్బిందు తైలం అని కానీ, అణు తైలం అని కానీ, పేషెంట్ అవసరం బట్టి ముక్కులో ఎన్ని డ్రాప్స్ వేయాలి, ఉదాహరణకి 6 వేయాలా, 8 వేయాలా, 10 వేయాలా, లేదా అంతకంటే ఎక్కువ వేయాలా డిసైడ్ చేసుకుని యూజ్ చేస్తూ ఉండాలి. వాత కఫ ప్రధాన సమస్యలు ఉన్నాయనుకోండి, వీళ్ళల్లో క్షీరబల తైలం లేదా బలా తైలం లాంటివి పేషెంట్ కండిషన్ని మనం అంచనా వేసుకుని ముక్కులో డ్రాప్స్ లాగా వేస్తూ ఉంటాం. సో దీంతో ఈ సమస్య చాలా వరకు మనం పరిష్కారం చేయొచ్చు, కంట్రోల్లోకి తెచ్చేయచ్చు. ఈ ప్రొసీజర్కి అనుబంధంగా అనేక రకాల మందులు కూడా ఆయుర్వేద చికిత్సా విధానంలో మనకు అందుబాటులో ఉన్నాయి. వీటిని కరెక్ట్గా ప్రాపర్ వేలో యూజ్ చేస్తే ఎంతో తీవ్రంగా ఉన్న సమస్యలు కూడా మనకు కంట్రోల్ తెచ్చేయచ్చు. ఉదాహరణకి కఫకేతు రసం అనే మెడిసిన్ కానీ, దశమూల కట్టుత్రయ కషాయం అనే ఔషధం కానీ, లక్ష్మీ విలాస రసం, దీంట్లో రకాలు ఉంటాయి. అందులో ఏది పేషెంట్ కండిషన్ పెట్టి చూసి మనం వాడుకోవాలి. శ్వాస కుఠార రసం అని కానీ, హరిద్రాఖండ్ అనే మెడిసిన్ ఉంటుంది, చాలా మంచి మెడిసిన్. ఇది మీకు మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు, పెద్దగా వైద్య పర్యవేక్షణ అవసరం లేదు. డయాబెటీస్ లేని వాళ్ళు టీ, కాఫీ, పాలు ఏదైనా తాగినప్పుడు దాంట్లో చిన్న టీ స్పూన్ అంత హరిద్రాఖండ్ పౌడర్ కలుపుకుని రెగ్యులర్గా తాగుతూ ఉంటే చాలా రకాల ఎలర్జీలకి ఇంక్లూడింగ్ ముక్కు సమస్య కూడా చక్కటి పరిష్కారం చూపిస్తుంది. దీన్ని యూజ్ చేసుకోండి. అట్లాగే శూతశేఖర రసం అని కానీ, అగస్త్య హరితకి రసాయనం అని కానీ, పిప్పలి రసాయనం అని కానీ, ఇలాగా అనేక రకాల ఔషధాలు పేషెంట్ ఎలర్జీ తీవ్రతను తగ్గించి ముక్కుదూలం వంకర వల్ల వచ్చిన అనేక రకాల రుగ్మతల్ని, దానివల్ల అనుబంధంగా వచ్చిన సైనసైటిస్ ప్రాబ్లం కానీ, గొంతులో ఒరుపు కానీ, ఫీవర్స్ కానీ, తలనొప్పి కానీ, ఇవన్నిటిని కూడా పరిష్కరించి పేషెంట్ లైఫ్ అనేది వితౌట్ సర్జరీ కూడా నార్మల్సీకి తెచ్చే అవకాశం ఉంటుంది. మీ ముక్కు ఫ్రీగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు ధారాళంగా గాలి పీల్చుకుని హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.